చాలా మందికి భోజనం చేయగానే స్వీట్స్ తినాలని ఉంటుంది. ఇప్పుడంటే కేక్స్, స్వీట్స్ తింటున్నారు. కానీ ఇదివరకటి రోజుల్లో అయితే బెల్లం తినేవారు. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా భోజనం తర్వాత తీపి తింటే అన్నం తృప్తిగా తిన్నాము అనే ఫీల్ వస్తుంది. దీంతో పాటు నీటిలో బెల్లం కలిపి తాగినా చాలా లాభాలు ఉన్నాయి. వాటన్నింటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బెల్లం బీపీని కంట్రోల్ చేస్తుంది. శరీరంలో యాసిడ్ స్థాయిని కంట్రోల్ చేస్తుంది. ఇందులోని పొటాషియం, సోడియం ఈ బెనిఫిట్స్ ని అందిస్తాయి. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల రక్తహీనత దూరం అవుతుంది. దీనిని తీసుకోవడం వల్ల హిమోగ్లోబిన్ లెవెల్స్ పెరుగుతాయి, అలసట తగ్గుతుంది. ఇందులోని చక్కెర మెల్లిగా శక్తిగా మారి ఇందుకు హెల్ప్ చేస్తుంది. ఇది మెల్లిగానే రక్తంలోకి చేరుతుంది. కాబట్టి ఒకేసారి చక్కెర స్థాయిలు పెరగవు. కాబట్టి షుగర్ ఉన్నవారు భయపడాల్సిన అవసరం లేదు. బెల్లంలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి బాడీ డీటాక్సిఫై చేస్తాయి. లివర్ కు కూడా చాలా మంచిది. రోజు బెల్లం తీసుకుంటే టాక్సిన్స్ దూరమై క్యాన్సర్ సహా ఇతర సమస్యలు దూరం అవుతాయి. చర్మ ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. బెల్లం నేచురల్ బాడీ క్లెన్జర్ లా పనిచేస్తుంది. ఇందులోని మాంగనీస్, సెలీనియం వ్యర్థాలను బయటకు పంపుతాయి. ఇవి రక్తశుద్ధి, వాత, పిత్త సమస్యల్ని దూరం చేస్తాయి. వీటితో పాటు బెల్లంలో కాల్షియం, ఫాస్ఫరస్, జింకులు ఉన్నాయి. ఆడవారిలో ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్ సమస్యను కూడా బెల్లం తగ్గిస్తుంది. మానసిక సమస్యల్ని దూరం చేసి ఎండార్ఫిన్ హార్మోన్ ని ఉత్పత్తి చేస్తుంది. ఇవి శరీరానికి విశ్రాంతినిస్తుంది. పీరియడ్స్ టైంలో నొప్పిని తగ్గిస్తుంది. జీర్ణక్రియను పెంచడంలో బెల్లం బాగా పనిచేస్తుంది. దీనిని తీసుకుంటే జీర్ణ రసాలు ఉత్పత్తి అవుతాయి. 10 గ్రాముల బెల్లంలో 16 మిల్లీగ్రాముల మెగ్నీషియం ఉంటుంది. ఇది కడుపు, పేగు ఆరోగ్యానికి చాలా మంచిది. గోరువెచ్చని నీటిలో బెల్లం కలిపి తాగితే ఫ్లూ, జలుబు వంటి సమస్యలు తగ్గుతాయి. ఇది కడుపుని చల్లగా చేస్తుంది. అందుకే బెల్లాన్ని నీటిలో వేసుకుని తాగడం మంచిది. నువ్వులతో బెల్లాన్ని కలిపి తింటే శ్వాసకోశ సమస్యలు తగ్గుతాయి. ముఖ్యంగా ఆస్తమా, బ్రాంకైటిస్ వంటి సమస్యలు దూరమవుతాయి. అయితే ఇది చక్కెరకి బదులుగా మాత్రమే తీసుకోవాలి. చక్కెర తీసుకుంటూ దీనిని తీసుకుంటే మంచిది కాదు. అదేవిధంగా తగ్గిన పరిమాణంలోనే తీసుకోవాలి. ఎక్కువగా తీసుకున్నా కూడా సమస్యే.